హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభ శనివారము. అందరూ ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? నేనైతే ఈరోజు ముల్లంగి సాంబారు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముల్లంగి సాంబారు ఇంకొక ఫ్రై చేసేటప్పుడు చెప్తాను. దొండకాయ ఫ్రై అండి, సిక్స్టీ ఫైవ్. మామూలుగా క్యాలీఫ్లవర్ చేస్తారు కదా సిక్స్టీ ఫైవ్, ఆ మెథడ్తోనే దొండకాయ చేశాను ఫ్రెండ్స్. నా వ్లాగ్స్ చూసేవాళ్ళు అర్థం చేసుకుంటారు నా భాష, నా మాటలని అనుకుంటున్నాను. అంటే ఇక్కడ ముల్లంగికి పప్పు ఉడకబెట్టేశాను ఫ్రెండ్స్. అదిగోండి, అటుపక్క చిన్ని కుక్కర్ ఉంది కదా, పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. రైస్ పెట్టున్నాను అటుపక్క. ముల్లంగికి పోపు పెడుతున్నాను ఫ్రెండ్స్. ముల్లంగి ఉడికేలోపు పప్పు వెయిట్ కూడా పోతుంది. ఒకదాని వెనకల పనులు ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చామనుకోండి త్వరగా వంట అయిపోతుంది. హెడ్ బాత్ చేశాను ఫ్రెండ్స్. జుట్టు ఆరట్లేదు నాకు. సామాన్యంగా జుట్టు ఆరదు ఫ్రెండ్స్, హెడేక్ ఉంది కదా, అదొక పక్క భయము, అందుకని అలాగ జుట్టు వదిలి క్లిప్ పెట్టుకున్నాను. ఏమనుకోకండి ఫ్రెండ్స్, అమ్మ ఏంటి ఇలా చేస్తున్నారు అనే ఆలోచన రానివ్వకండి. నేను స్టైల్ కోసం కాదు, జుట్టు వదులుకొని తల ఆరబెట్టుకుంటాను. ఒక్కొక్కసారి హెడేక్ ఎక్కువైందనుకోండి, అలాంటప్పుడు కూడా క్లిప్ పెడతాను. జుట్టు లాగేస్తూ ఉంటుంది జడేసుకున్నామంటే. జుట్టు లాగడం కాదు, నరాలు లాగేస్తూ ఉంటాయి తలలో నరాలు, అందుకని అలా పెట్టుకుంటాను. ఇదిగోండి గిన్నె పెట్టాను సాంబార్కి. సాంబార్కి ఇలాంటి గిన్నెలు పెట్టి సాంబార్ చేసామనుకోండి ఒక సంతృప్తి అనేది మిగులుతుంది. ఎందుకంటే కూరగాయల ముక్కలు ఏ వేసినా సరే అందులో బాగా కలిగి పెట్టచ్చు మనం. అవునంటారా కాదంటారా? నాలాగా వంటలు చేసే వాళ్ళకి తప్పకుండా అవును అమ్మ చెప్పేది కరెక్టే అని అనిపిస్తుంది, నాకు తెలుసు. ఎందుకు అంటే నేను not not సెంచరీలో నేను నేర్చుకున్న వంటలన్నీ ఇప్పుడు మీకు చూపెడుతూ ఉన్నాను. అందరికీ నచ్చుతున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ లైక్లు అయితే ఒక్కొక్క వ్లాగ్ అయితే బాగా వస్తాయి, ఒక్కో వ్లాగ్ అయితే అస్సలు లైక్ కొట్టరు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే అందరికీ కూడా రీచ్ అవుతుంది కదా. నేను చేసే ప్రయత్నంలో మార్పులు చేర్పులు నేను కూడా తెలుసుకుంటాను కదా ఫ్రెండ్స్. ఇటుపక్క మంట తక్కువగా ఉంటుందనేసి ఇటుపక్క పెట్టాను. ఇటుపక్క రైస్ అయిపోయింది కాబట్టి సాంబార్ అయితే త్వరగా చేసేసి వంట ముగిచ్చేయాలనుకొని హడావిడిగా చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడైతే వాటరు ఇది ఉందండి, ఆర్ఓ సిస్టమ్ ఉంది, అందులో వాటర్ ఉందా లేదా అని చూస్తున్నాను. ఇటు పక్క అయితే ఆనియన్స్ నేను తినను కాబట్టి ముల్లంగి సాంబారు అందులో ఆనియన్స్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మామూలుగా ఆనియన్ ఉల్లి వెల్లుల్లి తినను అని చెప్తూ ఉంటాను కదా. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అంటారు కదా. మరి అలాంటప్పుడు ఉల్లి వెల్లుల్లి తినే వాళ్ళకు కూడా సమస్యలు వస్తున్నాయా రావా? రావట్లేదా? వస్తున్నాయి. ఎందుకు అంటే ఏదైనా సరే అతి అనేది అనర్థానికి కారణమవుతుంది అని చెప్తారు కదా. ఏదైనా పెరగడమే కానీ తరగడం అనేది ఉండదు. జబ్బులు ఇంకా అందరికీ తెలిసిన విషయాలే కదా. జబ్బులైతే ప్రతి ఊరిలో ప్రతి వీధిలో ఎక్కడ చూసినా మొత్తం జబ్బులు. ఏ చిన్న పి డాక్టర్ల దగ్గరికి వెళ్ళామనుకోండి ఫ్రెండ్స్, పిల్లలందరూ కూడా చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్తే సైజుల వారీగా అంటే ఏజ్ వారీగా పిల్లలు బాధేస్తుందో చూస్తుంటే. ముల్లంగి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చెప్పాను కదా రెండు ముల్లంగిలు ఉన్నాయి పెద్ద సైజువి, అవి కట్ చేస్తున్నాను. అలాగ సాంబార్ చేసేసామనుకోండి సూపర్గా వస్తుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ముల్లంగి సాంబార్ అంటే. మా ఇంట్లో అందరికీ ఇష్టం, నాకు ఒక్కదానికి తప్ప. నేను కూడా తింటాను ఫ్రెండ్స్. మళ్ళీ రెండు రోజులు పడకేయాలి నేను, అందుకని భయపడి తినను. వాళ్ళకే చేసి పెడుతూ ఉంటాను ముల్లంగి చేస్తే. ముల్లంగి ఫ్రై, ముల్లంగి పచ్చడి అలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు ముల్లంగితో. ముల్లంగి రోటి అలా చేయొచ్చు కదా. మరి నేనైతే పచ్చడి చేస్తే తినరు ఫ్రెండ్స్, ఫ్రై అన్నా తింటారు కానీ మా వారు పచ్చడి చేస్తే వాళ్ళకి ఎవరికి నచ్చదు, మా వారికి చేసినా తినరు. ఒకప్పుడు నేను కొంచెం హెల్తీగా ఉన్నప్పుడు చేసేదాన్ని, ఇష్టంగా తినేదాన్ని నేను. ఇప్పుడైతే తినడం మానేశాను ఫ్రెండ్స్, పూర్తిగా వదిలేశాను. అలాగే ఆనియన్స్ వేగాయి. పోపులో కొద్దిగా ఒక అర స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు వేశాను ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసి వేపాను. దాని తర్వాత ముల్లంగి వేసాను. ముల్లంగి ఒక రెండు నిమిషాలు వాడిన తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసాను. దీని తర్వాత కొద్దిగా ఉడికేంత మాత్రం నీళ్ళు పోసి మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడుకుతుంది. ఈలోపు పప్పు మెదిపేసి అందులో చింతపండు పులుపు కలుపుకొని అందులో వేసుకొని దాని తర్వాత ఈ సాంబార్లు వేసేసామనుకోండి సూపర్ అంటే సూపర్గా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇందులో సాంబారు పొడి ఇంకేవి వెయ్యను నేను. నేను ఇంట్లో ప్రిపేర్ చేసే సాంబార్ పొడి కూడా అంటూ ఏమీ ఉండదు అదే. ఇంక అందుకని నేను అలా చేసిన వంటలు మా పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు వచ్చేసాయి కదా, అవి కూడా మనం ఆహ్వానించాల్సిందే, తప్పదు. కానీ నేను చేసే వంటలు ఇష్టపడి తినే వాళ్ళకి కోసం నేను చెప్తున్నాను. ఇక్కడైతే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా మా పిల్లలు కానీ మా వాళ్ళందరూ ఇష్టంగానే తింటారు. పాతకాలం వంటలు కదా, అలాగే కొత్త వంటలు కూడా చేయొచ్చు కదా. కానీ కొత్త వంటలు చేయడం నాకు కొంచెం బద్ధకం అండి. నాకు తెలిసిన వంటలే నేను చేసేస్తూ ఉంటాను. ఇక్కడ గో గోబీ సిక్స్టీ ఫైవ్ లాగా దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులోకి కారం కొద్దిగా, పసుపు కొద్దిగా, సాల్టు, అందులో నేను వేసినవి గబగబా చెప్పేస్తున్నాను. కార్న్ఫ్లోరు, కొద్దిగా శనగపిండి వేశాను, గరం మసాలా వేశాను. ఇంకంతే ఫ్రెండ్స్, బాగా కలిపి పెట్టేశాను. అవంతా కొద్దిగా వాటర్ చల్లాను, అది ముద్ద కట్ ముద్దగా రావాలి కదా, పొడి పొడిగా వేశాను పొళ్ళన్నీ. అవన్నీ కొన్ని స్కిప్ అయిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసాను, లెంగ్తీగా అవుతుంది వీడియో అని. ఎదిగోండి, పప్పు మెదుపుకున్న తర్వాత అందులోకి చింతపండు వంపేసుకొని ఇంక సాంబార్లో కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే, ఇంక సాంబార్ రెడీ అయిపోతుంది. ఇది కలిపెట్టాను కాబట్టి ఇది కూడా వేసేసుకోవచ్చు. పక్కన ఇంకొక పెనం పెట్టి, అదిగోండి ఆ పెనంలో టమోటా పచ్చడి చేశాను. ఉదయం టిఫిన్లోకి టమోటా పచ్చడి చేశాను. ఇడ్లీ టమోటా పచ్చడి మా ఇంట్లో. మీరేం చేశారు టిఫిన్ సెక్షను? అందరూ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరితోనైనా స్నేహంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నుండి కూడా మనకు అదే స్నేహం ప్రాప్తిస్తుంది. మరి ముడుచుకొని ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు కూడా మాట్లాడడానికి సంకోచపడతారు కదా, అంటే డౌట్ ఏమనుకుంటారో ఏమో అన్నట్టుగా ఉండిపోతారు. ఇక్కడైతే ముల్లంగి సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీగా. ఇంకా అది దొండకాయ వేసేసాను, అది కూడా వేగుతూ ఉంది ఫ్రెండ్స్. సూపర్ యమ్మీ యమ్మీగా వచ్చింది. రెండింటి కాంబినేషన్ అదిరిపోయింది ఫ్రెండ్స్. అలాగ చేసి తింటూ ఉంటే ఒక ముద్ద ఎక్కువే తినచ్చు కదా తినేవాళ్ళు. ఇదిగోండి ఇక్కడైతే ముల్లంగి సాంబారు గోబీ రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే ఒక like, share, subscribe please friends.